అయింది. కొందరు మిత్రులు రాలేకపోయారు, చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు మరి చూస్తారని ఆశిస్తూ విచ్చేసినటువంటి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు DO sir గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, thank you sir.
Thank you sir. మరి ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి మా వ్యాయామ ఉపాధ్యాయుల నుంచి ఎవరైనా మాట్లాడాలనుకుంటే దయచేసి వారు. Okay, Rudrur High School physical director Santoshi madam గారికి ఆహ్వానం.
వేదిక పైన ఉన్నటువంటి మన జిల్లా విద్యాశాఖ అధికారి సార్ గారికి మరియు రిస్క్ ఉంటుందని మామూలుగానే మేము లేడీస్ పక్కకి వెళ్ళిపోతాం. నిజంగా మేడంకి మేము ఎంతో రుణపడి ఉంటాము. Thank దానికి అది అర్థం ఉంది. ఎందుకంటే మేము కళ్ళారా చూసినాం సార్. మేడము 2 గంటలకు ట్రైన్ ఉంటే కూడా 2 గంటలకు స్టేషన్కి వచ్చిన, నిజంగా వచ్చి మమ్మల్ని పంపించిన తర్వాతనే తన ఇంటికి వెళ్ళేది. పోతే మనకు కూడా విలువ ఉంటుందని నాకు అర్థమైంది సార్. ఇంకా అదే విధంగా మేడం ఇంకొకటి, పిల్లలకు సన్మానం అనేది నిజంగా ఇది మీ గొప్ప ఆలోచన. ఇంతకుముందు చేసినాము కానీ మధ్యలో ఆపేసిర్రు, ఎందుకో తెలియదు, కానీ మళ్ళీ స్టార్ట్ చేసిర్రు మేడం. నిజంగా ప్రతి దానికి కూడా మేడం రెస్పాండ్ అయ్యి ప్రతి విషయాన్ని ఎప్పటికప్పుడు.
చాలా చక్కటి సుహృత్ వెళ్ళాను. మరొకసారి ఎప్పుడు కూడా SDF meeting attend కావద్దు అనేటటువంటి నిర్ణయం తీసుకున్నాను అక్కడ. కానీ అటువంటి సిచ్యువేషన్ ఇక్కడ మనం ఎరైజ్ అవుతాం నాకు కొంత డౌట్ ఉండే. కానీ చాలా చక్కగా అందరూ చక్కటి వాతావరణం లోపల అందరూ సుహృద్భావంగా కలిసికట్టుగా పనిచేసి మీరందరూ ఈ SDF క్రీడలను గత సంవత్సరము 100% సక్సెస్ చేశారు. ఈ సంవత్సరము ఇంకా ప్రతి సంవత్సరం ఎప్పుడైనా ఏ ప్రాజెక్ట్ చేసినా, ఏ టాస్క్ చేసినా కొన్ని పొరపాట్లని జరిగి ఉండి ఉండొచ్చు. పొరపాటు చేయడం అనేటటువంటిది తప్పు కాదు. ఆ పొరపాట్లను భవిష్యత్తులో కూడా పునరావృతం కాకుండా చూసుకోవడం అనేటటువంటిది తెలివైనటువంటి నిర్ణయం. పొరపాటు ఏదైనా జరిగినందుకు కూడా బాధపడాల్సినటువంటి అవసరం ఏం లేదు. మనమందరం కూడా మానవ మాత్రులం. ఏ పని చేసినా కానీ 100% యాక్యురసీతో చేయడానికి కోసమే ప్రయత్నం చేస్తాం. ఏదో ఒక 0.1%, 0.2%లో ఎక్కడనో ఎవరికో ఒకరికి ఇంటిమేషన్ ఇవ్వకపోవడం కానీ, ఆహ్వానించకపోవడం కానీ, ఇన్వాల్వ్ చేయకపోవడం అనేటటువంటిది ఉద్దేశపూర్వకంగా చేసి ఉండకపోవచ్చు. అటువంటి సందర్భంలో అటువంటి చిన్న చిన్న విషయాలు ఏమన్నా ఉన్నా కానీ వాటిని పట్టించుకోకుండా మనము భవిష్యత్తు లోపల ఈ వచ్చే సంవత్సరము మనం అందరం కూడా ఇన్వాల్వ్ అయ్యి చాలా చక్కగా ఈ SDFను నిర్వహించి, ముఖ్యంగా మన గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా జాతీయ స్థాయి లోపల, అంతర్జాతీయ స్థాయి లోపల గుర్తింపు వచ్చే విధంగా మీరందరూ ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను.
గంగమణి, మన నాగమణి మేడం గారు చాలా లాస్ట్ ఇయర్ చాలా చక్కగా నిర్వహించి మన లేడీ పీడీస్ అందరూ, లేడీ పీడీ, పీడీలు అందరూ కూడా భవిష్యత్తులో కూడా మేము కూడా ఎస్జిఎఫ్ సెక్రటరీగా చేస్తాము అనేటటువంటి ఒక కాన్ఫిడెన్స్ కలిగించినందుకు నాగమణి మేడంకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి సందర్భంలో కూడా, ప్రతి యాక్టివిటీలో కూడా మేడం గారు నాకు వచ్చి అడిగి, ఈ విధంగా చేస్తున్నాం సార్, మీరు కంపల్సరీ రావాలి, అటెండ్ కావాలి అని చెప్పినప్పుడల్లా నేను ఖచ్చితంగా రావడానికి కోసం, అటెండ్ కావడానికి కోసం ప్రయత్నం చేసినాను. మేడం గారు పిల్లలను నేషనల్ అవార్డ్స్ వచ్చిన తర్వాత మార్నింగ్ 6 ఓ క్లాక్కే పిల్లలందరినీ జమ చేసుకొని మా ఇంటికి తీసుకొచ్చి పిల్లలందరితోని కూడా ఫోటో తీసుకోవడం అనేటటువంటిది మా మర్చిపోలేనటువంటి మధురానుభూతి. పిల్లల యొక్క కళ్ళ లోపల ఉన్నటువంటి ఆత్మసంతృప్తిని నాకు ఇప్పటికీ జ్ఞాపకం ఉన్నాయి. ఎంతో చక్కగా మేడం చాలా అద్భుతంగా క్రీడలను నిర్వహించడం అనేటటువంటి జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఇంత క్రీడలను ఇంత సంవత్సరం పాటు కష్టపడి నిర్వహించడం ఒక ఎత్తు, సంవత్సరం పాటు నిర్వహించిన దానికి మనము లాస్ట్ ఎస్ఎస్సి ఫీజుతో పాటు మనము నామినల్ రోల్స్తో పాటు ఫీజు, ఎస్జిఎఫ్ ఫీజు వసూలు చేయడం అనేటటువంటి దౌర్భాగ్యమైనటువంటి విషయం. అది ఏదో మీకు దానం చేస్తున్నట్లు ఫీల్ అవుతూ ఉంటారు. అటువంటి సందర్భం రావద్దని, అటువంటి పరిస్థితులు తలెత్తొద్దని మేడంకు చెప్పినప్పుడు మేడం గారు ఇతర జిల్లాల లోపల డీసీబీతో పాటే ఫీజులు వసూలు చేస్తారు అని చెప్పినప్పుడు అటువంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయంటే మేడం గారు వెతికి హైదరాబాద్ DO గారు కూడా ఈ రకమైనటువంటి ఎస్జిఎఫ్ డీసీబీ ద్వారానే వసూలు చేస్తున్నారని చెప్పి ప్రొసీడింగ్స్ ఇచ్చినప్పుడు ఇమీడియట్గా దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి డీసీబీ సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. సార్ కూడా చాలా బ్యాంక్ వెంబడ తిరిగి చాలా 4-5 రోజులు ఒక 1 వీక్ తిరిగి, దాన్ని ఏమంటారు, క్యూఆర్ కోడ్ను సంపాదించి అన్ని పాఠశాలలకు, ఆల్ మేనేజ్మెంట్ పాఠశాలలకు పంపి క్యూఆర్ కోడ్ ద్వారా మనము 14 రూపీస్ పే చేసేటట్లు ప్రయత్నం చేసి మీ యొక్క కొంత బాధ్యతలను, మీకు వచ్చేటటువంటి ఇబ్బందులను తొలగించడానికి కోసము ప్రయత్నం చేయడం అనేటటువంటిది జరిగింది. ఈ సంవత్సరము చాలా చక్కగా మనం క్రీడలను నిర్వహించుకోవచ్చు. ముఖ్యంగా క్రీడలను నిర్వహించినప్పుడు ఇంతకుముందు డీసీబీ సెక్రటరీ గారు చెప్పినట్లు అందరినీ కూడా, విద్యార్థులందరినీ కూడా సమాన దృష్టిలో చూడడం అనేటటువంటిది అలవాటు చేసుకోవాలి. మనం మండల స్థాయి క్రీడలను కానీ, జోనల్ స్థాయి కానీ, జిల్లా స్థాయి కానీ ఎక్కడ నిర్వహించినా కానీ పిల్లవాడు మన స్కూల్ పిల్లవాడైనా కానీ పరాయి స్కూల్ పిల్లవాడు కానీ భావించాలి. అందరినీ సమాన దృష్టిలో, ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్ కావచ్చు, అదర్ మేనేజ్మెంట్ స్కూల్ పిల్లవాళ్ళు కావచ్చు, మన మేనేజ్మెంట్ పిల్లలు కావచ్చు, ఎవరైనా కానీ పిల్లవాడు ప్రైవేట్ స్కూల్ పిల్లవాడైనా ఒక మెరిట్ ఉన్నట్లయితే వాళ్ళను రాష్ట్ర స్థాయిలోనికి పంపినప్పుడు మన జిల్లాకు పేరు వస్తూ ఉంటుంది. ప్రైవేట్ స్కూల్ పిల్లవాళ్ళు కాబట్టి వాళ్ళకు మనం ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు అనేటటువంటి ఒక భావన అనేటటువంటిది మన పీడీలలో కానీ, కోచెస్లో కానీ, ఎంపైర్స్లో కానీ ఎవరిలో కూడా ఉండొద్దని నేను మీ అందరికీ ఒకటి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా క్రీడలను చక్కగా నిర్వహించండి. మెరిట్ ఎక్కడ ఉంటే అక్కడ మెరిట్ను ప్రోత్సహించండి. మంచి ఆ విధంగా మీరు కృషి చేసి మన స్కూళ్ళ లోపల క్రీడల పట్ల పిల్లల లోపల మక్కువను పెంపించడం కోసం ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా మనము స్కూల్లో కూడా ప్రతి స్కూల్ పిఎం శ్రీలో అయితే 50,000 రూపాయలు స్పోర్ట్స్ కిట్ కొనుగోలు చేయడం కోసం అమౌంట్స్ ఇచ్చినాము. అంతేకాకుండా సర్వశిక్ష అభియాన్ ద్వారా కూడా ప్రతి సంవత్సరము క్రీడల కోసం అని బడ్జెట్ అనేటటువంటిది ఇస్తూ ఉన్నాము. ఆ బడ్జెట్ను ప్రతి రూపాయి కూడా వేస్ట్ కాకుండా క్రీడా పరికరాలను కొనించండి. క్రీడా పరికరాలను కొనించి ప్రతిరోజు కూడా హై స్కూల్స్లలో ఖచ్చితంగా గేమ్స్ నిర్వహణ చేసేటట్లు ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను. ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Gopi sir చూడండి, గోపి సార్.
మొదటి ఉద్యోగం పొందిన తేదీ 1-11-2002లో మొదటగా ఎస్జిటిగా వారు విధుల్లో చేరారు. దాని తర్వాత 1-11-2002లో ఎస్ఏ ఫిజికల్ ఎడ్యుకేషన్గా వారు పదోన్నతి పొంది ఆ పదోన్నతిలో ఎస్జిఎఫ్ సెక్రటరీగా, ఖేలో ఇండియా నోడల్ ఆఫీసర్గా
సంవత్సరాలు పనిచేసినప్పుడు నాకు సహకరించిన అందరూ private management and government management నాకు సహకరించిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ పురస్కారం ఇచ్చినందుకు.
వీరు బోధన్ గ్రామంలో జన్మించడం జరిగింది. వీరు వ్యాయామ వృత్తిలోకి ప్రవేశించిన తేదీ 22-1-2002లో వీరు మొట్టమొదటగా ఉపాధ్యాయ వృత్తిలో వీరు జాయిన్ కావడం జరిగింది. మరియు వీరికి 24-6-2024 సంవత్సరంలో ఎస్ఏ కార్యక్రమం తర్వాత క్రీడాకారులందరికీ సన్మాన కార్యక్రమం ఉంటుంది. ముందుగా జాతీయ స్థాయిలో పతకాలు సాధించినటువంటి క్రీడాకారులకు అట్లాగే Ashwini ZPHS Muchkur under 17 girls విద్యార్థి మరియు next Goka Satvika TGS RRS Suddapalli under 17 years girls softball bronze medal. మాకు అందుబాటులో ఉన్న నేమ్స్ పిలవడం జరిగింది. దయచేసి ఇంకెవరైనా ఉంటే నేషనల్లో మెడల్స్ తీసుకొచ్చిన వారు ఎవరైనా ఉంటే దయచేసి ముందుకొచ్చి వారు మరియు వారి పిల్లలు ఈ సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుచున్నాం.
తీర్చిదిద్దినటువంటి వారు మన వ్యాయామ ఉపాధ్యాయురాలు అనురాధ మేడం గారి కూతురు. Mekala Sanvika, ZPHS Kalikot, under 14 girls volleyball. అట్లాగే Mahitha Reddy, Navya Bharati Global School, under 14 year girls handball. Uppalvai Pranay, soft. Next S Lakhwinder Kumar, TGSWRS Bodhan, under 17 boys soft netball. Sri Akhil Chari, Blooming Birds High School, under 14. Vishwaraju Sri Lakshmi Priya, Blooming Birds High School, under 17 girls swimming. వారు వారి కోచ్ అండ్ వారి parents. ZPHS Padakal, under 14 girls volleyball, Chandana and Srinivas sir. అట్లాగే మీ పీఈటీని తీసుకొని ఒకటేసారి స్టేజ్ పైకి వస్తే ఆ సన్మాన కార్యక్రమం తొందరగా కంప్లీట్ చేసుకున్నాం. Pregnancy under 17 years football. అట్లాగే అపర్ Next hockey from Thumpalli Shivani, Jaswanth, Arbaaz. వీళ్ళంతా కూడా తూంపల్లి జడ్పిహెచ్ఎస్. నగేశ్, తుబా, కమ్రాన్, శాన్వి, గంగా, గుణశ్రీ, అహల్య అండ్ సమన్విత. అట్లాగే coach. Next boxing under 17 year girls Shruti and Srivalli from Kanjar. వారి పేరెంట్స్, వారి కోచ్ కూడా వారు స్టేజ్ పైకి వచ్చి ఈ సన్మానం స్వీకరించాలి. Shruti and Srivalli from boxing, Kanjar. Armoor boys high school social welfare. Okay, ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో పతకాలు సాధించినటువంటి క్రీడాకారులు వారు కోచింగ్ తీసుకొని రావాల్సిందిగా కోరుచున్నాం. Prashanth archery from Bodhan. తీసుకోండి, ముందుకెళ్ళండి. Soft ball gold medal.
Next Shaurya Srivastav, taekwondo. Shaurya Srivastava, please come on to the stage. Sai Prasanna, Sai Prasanna అన్న ఓకేనా? Sai Prasanna, ZPHS Borgam. Next football state bronze medal girls. Next taekwondo under 14 girls Moinuddin Afnan Afan for bronze medal.
Soft ball మరియు బేస్బాల్ మరియు ఇతర అన్ని క్రీడల్లో కూడా మరి క్రీడాకారులని మరి ఘనంగా సన్మానించినటువంటి మన హెచ్ఎం సెక్రటరీ నాగమణి మేడం గారు, DO sir గారికి మరియు నాగమణి మేడం గారికి మరి కమిటీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అన్నారు.
Next under 14 years boxing Kaushik Shaheem.